హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. I gongura pachadi మీలో ఎంతమందికి ఈ ఆంధ్ర స్పెషల్ gongura pacchadi అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ గోంగూర పచ్చడిని వేడి అన్నంలో వేసి కాసింత నెయ్యి పోసుకుని తింటే కోవై సరళ గారి డైలాగ్ నోట్లో లాలాజలం అనే డైలాగ్ మీకు గుర్తు రావాల్సిందే. దీంతో పాటు నేను చెప్పినట్టు చేస్తే మినిమం ఏడు రోజుల వరకు ఈ పచ్చడిని స్టోర్ చేసుకోవచ్చు. మరి ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందైతే లేతని గోంగూరని చక్కగా ఇసుక లాంటివి లేకుండా ఫ్రెష్గా కడిగి తీసుకోండి. పచ్చడికి లేతని గోంగూరని తీసుకుంటే పచ్చడి అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వాటర్తో బాగా కడిగిన గోంగూరని జల్లెడ లాంటి బుట్టలో వేసుకుంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా కడిగేసుకున్నాక కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి రంగు మారి మసాలా మంచి స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఒక కప్పుకి పచ్చి వేరుశనగ పప్పుని వేసుకుని కొంచెం పచ్చి వాసన అనేది పోయేంత వరకు దీన్ని కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు వేయించుకోవాలి. ఈ పచ్చి వేరుశనగ పప్పు కలర్ అనేది ఇలా లైట్ గా చేంజ్ అవ్వగానే ఒక కప్పుకి పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి. గోంగూర అనేది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ కొబ్బరిని కనుక యాడ్ చేస్తే కొంచెం స్వీట్నెస్ వస్తుంది. దీంతో పాటు పచ్చడి అనేది గాఢగా కాకుండా స్మూత్ గా వస్తుందని అయితే నేను ఇక్కడ కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. మీరు ఎప్పుడు చేసే కంటే ఇలా కొబ్బరిని వేసి పచ్చడి చేయండి. ఈ కొబ్బరి వేరుశనగ పప్పును వేయించుకున్నాక ఒక బౌల్లో వేసి కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడైతే మరొకసారి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆరు స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక చెక్కు తీసిన అల్లం వెల్లుల్లి, వీటితో పాటు నిడువుగా కట్ చేసిన టొమాటో ముక్కలు వేసి ఈ ఆయిల్లో మెత్తగా మగ్గించుకోవాలి. టొమాటో ముక్కలు అనేవి ఇలా మెత్తగా మగ్గిపోయాక ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకుని మెత్తగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న టైంలో కొంచెం వాటర్ని వేసి వేయించుకోవచ్చు. లేదు అంటే ఇలా డైరెక్ట్గా ఆయిల్లో అయినా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవచ్చు. గోంగూరని వేసినప్పటి నుంచి అడుగు పట్టకుండా లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు కలుపుకుంటే గోంగూర అనేది ఈ విధంగా మెత్తగా మగ్గిపోయాక ఈ గోంగూరని ఒక బౌల్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఈ గోంగూర అనేది చల్లగా అయ్యేలోపు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న కొబ్బరి వేరుశనగ పప్పుని ముందుగా వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. డైరెక్ట్ గా గోంగూరతో పాటు వీటిని మిక్సీ పట్టుకుంటే కొబ్బరి వేరుశనగ పప్పు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మనకి మంచిగా పొడి అవ్వవు. కాబట్టి ఇలా ముందుగా మెత్తని పొడిలాగా చేసుకున్నాక ఇందులో రెండోసారి వేయించుకున్న అల్లం వెల్లుల్లి టొమాటో ముక్కలు వేసుకుని ఫైన్ పేస్ట్ లా ఇలా మెత్తగా వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క ఐటమ్ని వేసుకుంటే పచ్చడి అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ఫైన్ పేస్ట్ చేసుకున్నాక ఇప్పుడైతే ఇందులో లాస్ట్గా మనం ఆయిల్లో మెత్తగా మగ్గించి చల్లార్చుకున్న గోంగూరని వేసుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా గోంగూరని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. లేదు అంటే టైట్గా అయిపోతుంది. ఇలా వేసుకున్నాక రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒక స్పూన్తో పైకి కిందకి ఇలా కలుపుకుంటే మనం ముందుగా చేసుకున్న పేస్ట్ అనేది ఈ గోంగూరకి బాగా పడుతుంది. గోంగూరకి బాగా పట్టాక గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటిగా గ్రైండ్ చేసుకుంటే ఎక్కడ కూడా చెక్కలు ముక్కలు అన్నవి లేకుండా స్మూత్ గా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ పచ్చడి తాలింపుకి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఏడు స్పూన్ల ఆయిల్ ని వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక రెండు స్పూన్ల కూరపోపులు, దంచిన అల్లం వెల్లుల్లి, నాలుగు ఎండుమిర్చి వేసి ఒక యాభై సెకండ్ల వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక లాస్ట్లో కరివేపాకు వేసి మరొకసారి ఫ్రై చేసుకుంటే మనకి తాలింపు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపులో పేస్ట్ చేసిన పచ్చడిని వేసి తాలింపు పట్టేటట్టుగా కలుపుకుంటే మన ఆంధ్ర స్పెషల్ gongura pacchadi అన్నది రెడీ అయిపోతుంది. మీకు మినిమం ఒక ఏడు రోజుల వరకు ఈ పచ్చడి నిల్వ ఉండాలి అంటే ఆయిల్ అన్నది ఎక్కువగా వేసుకుని ఒక గాలి తగలని బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే ఏడు రోజుల వరకు మనకి మంచిగా స్టోర్ అవుతుంది. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.